అందరికి నమస్కారం. సో అందరూ అడుగుతున్నటువంటి శారీస్ అండి. సూక్ష్మ లోపాల్లో అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. అన్నీ కూడా బడ్జెట్లో వస్తాయి. ఇవన్నీ కూడా మీరు నైన్ హండ్రెడ్ థౌజండ్ మధ్యలో చూసినటువంటి శారీస్, అదేవిధంగా ఉప్పాడ శారీస్, ఇవన్నీ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ రోజు అయితే వీడియో ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బెస్ట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. Don't miss collection అండి. సో బండిల్ వైజ్గా ఎందుకు చూపించాను అంటే లాస్ట్ టైం ఇవి ఎయిట్ నైంటీ నైన్ పెట్టాం కదండి. ఎవరైనా మళ్ళీ మేము ఎయిట్ నైంటీ నైన్ కొన్నాం కదా, ఇప్పుడు త్రీ హండ్రెడ్ తగ్గిస్తారా బండిల్ కూడా చూపి త్రీ హండ్రెడ్ తగ్గిస్తారా కదా. బండిల్స్లో మనకి ఇవి కూడా మిక్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉప్పాడ స్టైల్ అండి. అందుకని చెప్పేసి ఇవన్నీ మనకి బండిల్స్లో వచ్చినాయి. మనకి ఎలా అయితే ప్రోడక్ట్ వచ్చిందో నేను ఎప్పుడు కూడా అలాగనే ప్రోడక్ట్ అయితే పెడతాను. బండిల్ చూపిద్దాం. సో అట్లానే పెడతానండి. అండ్ ఇది కూడా అంతే చూసుకోవచ్చు మీరు. ఇవి కూడా అంతేనండి. వీటిల్లో కూడా మీకు ఇలాగే శారీస్ అయితే ఉన్నాయి. సో మనకి ప్రోడక్ట్ ఎలా వచ్చిందో అలాగే చూపిస్తాను. సూక్ష్మ లోపాలు ఖచ్చితంగా ఉంటాయండి. సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి. మీకు ఈ ప్రైస్కి లెస్ దెన్ మార్జిన్లో మనకైతే రాదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి మీకు పింక్ విత్ వైలెట్ కలర్తో శారీ స్టార్ట్ చేస్తాను. శారీ ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడ ఆల్రెడీ ఇదిగోండి ఇలాగా చిన్న మిస్టేక్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇది మిస్టేక్ అనమాట. నేను శారీస్ చూపిస్తాను. సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీసేనండి. అందుకే మనకి ఈ ప్రైజులు అయితే వస్తున్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసుకోండి. ఇది వచ్చేటికి మీకు పళ్ళు పార్ట్ ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎన్ని వీలైతే అన్ని ఓపెన్ చేసి చూపిస్తాము. పింక్ విత్ వైలెట్ అండి. ఒకసారి పట్టుకో. సో ఫస్ట్ పళ్ళులో ఒకటి వచ్చింది కదండి, మిగతా చూస్తున్నాను ఎక్కడన్నా ఉందేమోనని. సో లేదండి, అదర్వైజ్ అక్కడా లేదు. చాలా చిన్న మిస్టేక్. నార్మల్గా ఎయిట్ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. మన eight ninety nine free shipping పెట్టినటువంటి శారీస్. టుడే ప్రైజింగ్ వచ్చేటప్పటికి చిన్న లోపం ఉండడం వల్ల సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆరు వందల యాభై రూపాయలు. ఆరు వందల యాభై ఆరు వందల యాభై అండి. Only six fifty rupees. ఇవన్నీ మనం చాలా సేల్ చేసాము. సిక్స్ నైంటీ నైన్కి సేల్ చేసినటువంటి ఉప్పాడాస్ అండి. కనీసం ఒక వెయ్యి చీరలు అయితే సేల్ చేసి ఉంటాము. మంచి ఆల్ బ్రొకెట్ అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు శారీ అనేది. సూపర్ పీస్ అండి. లెహంగాస్కి పిల్లలకి అయితే మాత్రం అదిరిపోతుందండి. చూసుకోవచ్చు. దీనిలో నో మిస్టేక్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబుల్ ఉంది. హ్యాండ్స్కి బోర్డర్ లేదు. పళ్ళు పట్టు అమ్మవారికి కట్టినా కూడా మీరు అమ్మవారికి నివేదనగా ఇచ్చుకున్నా కూడా బాగుంటుందండి. Only for the price of five ninety nine అండి. ఐదు వందల తొంభై తొమ్మిది ఐదు వందల తొంభై తొమ్మిది. మీకు అందరికి గుర్తుందా? లాస్ట్ టైం ఈ శారీకి కనీసం ఒక యాభై మెసేజ్లన్నా వచ్చి ఉంటాయండి. అసలు ఎంత బాగుంటుందో. ఫోన్ సంగతి పక్కన పడేసేయండి. రియల్గా సూపర్ పీస్. ఎవరో తీసుకున్నారండి ఈ శారీ. ఇదిగోండి, ఇది పళ్ళు. అసలు ఈ ప్రైస్ ఉన్నటువంటి శారీయే కాదండి. ఇంత ఇంత తక్కువ ప్రైస్కి వచ్చేటటువంటి శారీ కాదు. ఇదిగోండి, చిన్న చిన్న మిస్టేక్ కనబడుతుంది కదా, అదే మిస్టేక్. ఆఫ్ వైట్ అండి. కింద పైన మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు.
అసలు అది డ్యామేజ్ లెక్కలోకి తీసుకోకపోతే శారీ ఎంత బాగుందో. బ్లౌజ్కి కట్టు చెంగు వచ్చేసరికి ఇదిగోండి మనకి ఒక హాఫ్ మీటర్ ఉంది. హ్యాండ్కి హ్యాండ్స్కి బార్డర్ అయితే అవైలబిలిటీలో ఉంది. Only only five ninety nine అండి, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్. అసలు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే శారీస్ ఎంత బాగున్నాయి అనుకుంటారు. అండ్ గ్రీన్ కలర్ అండి, కాపర్ వీవింగ్. ఎంత కాస్ట్లీ లుక్ ఉంది చూడండి శారీకి. టాజిల్స్ వచ్చి ఫోన్కి ఎట్లా ఉందో నాకు తెలియదండి, బట్ రియల్గా అయితే శారీ అద్దరిపోయిందండి, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. సూక్ష్మ లోపాలనే చెప్పారండి మాకు, అందుకనే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఎవ్రీ శారీ అయితే మాత్రం నో మిస్టేక్ అండి. Blouse also available, five ninety nine only. మీరు ఎవరికైనా ప్రజెంటేషన్కి థౌజండ్ బిలో కావాలంటే తీసుకుని పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వన్ అండి, పింక్ అండ్ కనకాంబరం colour combination with green colour అండి. కలనైతే షేడ్, ఇది పళ్ళు పాటు. శారీ చూడండి ఎంత బాగుందో. మిస్టేక్ లేకపోతే లక్. ఇదిగోండి మిస్టేక్ చూసారా, చిన్న హోల్ అయితే ఉంది కదండి, చాలా చిన్నదండి. అసలు అవి మామూలుగా మనం తెచ్చే ఎయిట్ నైంటీ నైన్లో కూడా ఇలాంటి లోపాలు తగులుతాయి. మరి మనకి ఇది పర్టికులర్గా మిస్టేక్స్ అన్నారు, అంతకు మించి మిస్టేకే లేదండి. Only for the price of six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలండి. వావ్, బ్యూటిఫుల్ పట్టు శారీ అండి. కనీసం అర కేజీ వెయిట్ కూడా ఉండదండి శారీ, అర కేజీ కూడా ఉండదు. Brocade, fully brocade with sequence. ఎంత లైట్ వెయిట్ ఉంది శారీ అంటే అంత లైట్ వెయిట్ ఉంటుందండి. చాలా అర కేజీ కూడా ఉండదు, కనీసం నాలుగు వందల గ్రాములు కూడా ఉండదు చీర వెయిట్. ఇది బ్లౌజ్ అండి, ఇది కట్టు చెంగు. శారీ చూడండి ఎంత బాగుంది అంటే అంత బాగుంది. కనీసం అరకిలో వెయిట్ కూడా ఉండదండి చీర, నాలుగు వందల గ్రాములు కూడా ఉండదు చీర. ఇంత హెవీ శారీ ఇంత లైట్ వెయిట్లో నాకు తెలిసి ఇదేనండి. ఇది పళ్ళు పాటు. Only for the price of five ninety nine అండి, ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ షిప్పింగ్ ఉంది, సారీ షిప్పింగ్ ఉందండి, షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ అండి, విత్ పోచంపల్లి డిజైన్ అనమాట మనకి. ఇది పళ్ళు పాట్, మంచి గ్రీన్ అండ్ గ్రీన్ అండి. ఇదిగోండి దీనికి చూసారు కదా డిఫెక్ట్, ఇదిగోండి ఇది డ్యామేజ్, ఇది డ్యామేజ్ అండి. రఫ్ కొట్టుకుంటే మాత్రం తెలియదు, మనకి ఫ్రిల్స్ మధ్యలోకి అయితే వెళ్ళిపోతుంది, కట్టు చెంగులో ఫ్రిల్స్లోకి వెళ్తుందండి ఖచ్చితంగా, మనకి కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఇది బ్లౌజ్ అండి. Only for the price of five ninety nine, only five ninety nine అండి. ఫాస్ట్గా చూపించేస్తానండి. ఇది రత్నావళి కలరు, ఇది ఇది మనకి డోలా జార్జెట్ లాగా ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది కూడా అంతే, జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు, విత్ మల్టీ మీనా బుటీస్ అయితే వచ్చింది. నాకు తెలిసి ఇది కాస్ట్లీ శారీ అండి, ఇందులో మిక్స్ అయింది, పర్వాలేదు. బట్ కాస్ట్ శారీ అయితే కాస్ట్లీ శారీ అండి. ఫుల్ ఆఫ్ బుటీ అంతా కూడా మనకి మీనా బుటీస్ అండి. No damage, no mistake. Blouse also available, five ninety nine only.
Next one అండి, బ్యూటిఫుల్ ఒకలాంటి కాఫీ కలర్ అని చెప్పాలా లేకపోతే ఒకలాంటి బ్లాక్ కలర్ అని చెప్పాలా, కానీ ఒక డిఫరెంట్ కలర్ షేడ్ అయితే ఉంది విత్ మెరూన్ కలర్ అండి. ఇది పళ్ళు పార్ట్, బార్డర్ కాన్సెప్ట్. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే శారీకి అందం వచ్చేసిద్దండి, అంత బాగుంటుంది. కాంబినేషన్ రేర్ కాంబినేషన్ అండి. No damage, no mistake. Blouse also available. Six fifty rupees only, ఆరు వందల యాభై రూపాయలు. ఇది వైట్ అండి, white Pochampally with sea green colour combination అండి. వైట్ కలర్కి సీ గ్రీన్ అయితే వచ్చింది. పళ్ళు పార్ట్, శారీ బ్యూటిఫుల్ శారీ అండి, అద్దరిపోయింది sari. No damage, no mistake. Blouse also available. Six fifty rupees. ఇది హెవీ శారీ అండి. ఇది కూడా అంతే, లైట్ వెయిట్ కాస్ట్లీ శారీ అండి, కాస్ట్లీ శారీ. ఇది పళ్ళు పాట అండి, మంచి గ్రీన్ కలర్ అండి. కలనైతే షేడ్ విత్ మీనా వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇక్కడ పార్ట్స్ మీద పికాక్స్ ఉన్నట్టు అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. No damage, no mistake. Blouse also available అండి. Five ninety nine. ఫాస్ట్గా చూపించేస్తానండి, ఎందుకంటే టైం మరి అన్నీ ఓపెన్ చేయాలంటే టైం చాలదు కదా. ఫాస్ట్గా చూపిస్తాను. రెడ్ అండ్ ఆరెంజ్ అండి, బ్యూటిఫుల్ రెడ్ విత్ ఆరెంజ్. పళ్ళు పార్ట్. ఇవంతా కూడా ఉప్పాడ అండి, మీకు తెలుసు. ఆల్రెడీ రీచ్ అయిన వాళ్ళంతా రివ్యూస్ అయితే సూపర్ రివ్యూస్ అయితే ఇస్తున్నారు. రెడ్ అండ్ ఆరెంజ్ అండి, మ్యాంగో బుటీస్. No damage, no mistake. Blouse also available. Six fifty rupees అండి, ఆరు వందల యాభై. సో ఇది సాటిన్ అండి, విస్కోస్ సాటిన్ అనమాట. బార్డర్లెస్ శారీ అనమాట. మనకి శారీకి బార్డర్లెస్ అండి. ఇది పళ్ళు పార్ట్, విస్కోస్ సాటిన్ అండి, సెల్ఫ్ జకాడ్ ఉంటుంది. ఫ్లఫీగా ఉంటుందండి శారీ అయితే మాత్రం, అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబుల్ అండి. Five nine five five ninety nine అండి, five ninety nine. So orange with pink అండి. ఇప్పుడు దాకా చూసిన colours orange with pink with leafy pattern అండి. ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఇదిగో దీనికి చిన్న హోల్ కనిపిస్తుంది కదా, ఇది కత్తిరితో కత్తిరించి ఉంటారు ఏమాత్రమో, సో అలా కట్ అయిపోయింది అంత. అదర్వైజ్ శారీ చాలా బాగుందండి. సూక్ష్మ లోపాలండి, నేను క్లియర్గా చెప్తున్నాను, సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్. అదొకటే మిస్టేక్ అండి. Six fifty rupees. ఈ శారీ చూడండి ఎంత హెవీగా ఉంది. ఇవన్నీ థౌజండ్ పైన నడిచినాయండి ఆన్లైన్లో, అటువంటి శారీస్ అన్నమాట. సో ఇది కళ్యాణి పట్టు అండి, చాలా బాగుంటుంది శారీ, సూపర్ పీస్ అండి కళ్యాణి పట్టు. అండ్ మీకు రీజనబుల్ ప్రైస్, డ్యామేజ్ లేకపోతే ఇదిగోండి ఇక్కడ ఎక్కడ ఉంది చూడండి, చిన్న మిస్టేక్ బార్డర్లో, ఇదిగోండి బార్డర్లో ఉందండి చిన్న మిస్టేక్.
ఇదే ఇదిగోండి, ఇక్కడ మీకు బ్లౌజ్ కట్టు చెంగులో వచ్చింది డ్యామేజ్. కట్ ఇది మనకి బ్లౌజ్ అనమాట, కట్టు చెంగులోనే వచ్చిందండి, అదర్వైజ్ ఎక్కడా రాలేదు. ఫైవ్ నైంటీ నైన్ అండి, five ninety nine. Orange colour అండి. ఇది ఉప్పాడ, మీకు తెలిసిన శారీనే, కనీసం చాలానే సేల్ చేసాము. ఆరెంజ్ విత్ బిక్స్ పింక్ అండి. ఇదిగోండి మిస్టేక్, ఇదిగోండి చిన్న మిస్టేక్ ఉంది. ఇలా సూక్ష్మ లోపాలు ఉండడం వల్లనే వస్తున్నటువంటి శారీస్ అండి, లేకపోతే ఈ ప్రైస్కి మనకి శారీస్ రావు కదా. ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్. ఇది కూడా పింక్ విత్ వైలెట్ అండి. సో పళ్ళు పార్ట్, ఇది శారీ అండి. చిన్న హోల్ బుడ్డిది. No damage, no mistake, blouse also available అండి. చిన్నది బొట్టు బిళ్ళ సైజు మాత్రమే ఉంది damage. Five six fifty rupees అండి. నెక్స్ట్ వన్ అండి, blue kerosene blue with sea green అండి. సో పళ్ళు పార్ట్, ఇది శారీ ఓవరాల్. ఇదిగోండి దీనికి మిస్టేక్ కనిపిస్తుంది కదా, పైకి కింద కొంచెం కొంచెం అది డా- అదిగోండి అది మిస్టేక్ శారీకి. రఫ్ కొట్టుకోవాలండి, మరి ఫ్రిల్స్లోకి వెళ్ళొచ్చు, నడుము దగ్గరికి రావచ్చు. సో బ్లౌజ్ ఆల్సో అవైలబుల్ అండి. మరి సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి, మరి లేనాటికి లేవని చెప్పాం, ఉన్న వాటికి ఖచ్చితంగా ఉన్నాయని చెప్పాలి కదా. వావ్, ఇది ఎంత బాగుందో. పర్పుల్ కలర్కి పింక్ కలర్ అయితే షేడ్ వచ్చండి. శారీ తీసుకుంటే మాత్రం మ్యాట్ తీసుకున్నారని అడగాల్సిందే, అంత లైట్ వెయిట్లో ఉందండి శారీ. బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఈ ప్రైస్కి శారీస్ అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. అటువంటి saris, no damage, no mistake, అదిరిపోయింది sari. Only five ninety nine అండి. సో వీటిలో ఏమైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.